సాగర్కి మళ్లీ అవకాశమివ్వడం గురించి ప్రిన్సిపాల్ వివరించడంతో ల్యాబ్లో ఉన్న విద్యార్థులు ఆశ్చర్యపోయారు. తన్మయ్ను కాంపిటీషన్ నుంచి ఎలిమినేట్ చేశారని తెలిసి వారంతా షాకయ్యారు. సాగర్ తన పిల్ తయారు చేయడం మొదలుపెట్టాడు. అతను చాలా పట్టుదలతో సరైన కొలతలతో పిల్ చేసి చూపించాడు. జడ్జిలు, ప్రిన్సిపాల్ కూడా సాగర్ ప్రతిభను చూసి ఆశ్చర్యపోయారు. చివరికి జడ్జిలు సాగర్ను రెండవ రౌండ్లోకి ఎంపిక చేసినట్లు ప్రకటించారు. అది విన్న సాగర్, మురారి, నీరజ, హేమ చాలా సంతోషపడ్డారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన తన్మయ్ సాగర్ విజయాన్ని చూసి ఓర్వలేక అది కుట్ర అని ఆరోపించాడు. కాని ప్రిన్సిపాల్ అతణ్ణి మళ్లీ మందలించాడు. సాగర్ విజయంపై కోపంతో రగిలిపోయిన తన్మయ్ రాత్రి తన గదిలోకి వెళ్ళి ఎవరో సీక్రెట్ వ్యక్తికి ఫోన్ చేశాడు. సాగర్ను ఓడించడానికి సహాయం చేయమని కోరాడు. ఆ వ్యక్తి సలహా మేరకు తన్మయ్ ఒక మంత్రగత్తెని కలవడానికి నిర్మానుష్యమైన బిల్డింగ్ లోపలికి వెళ్ళాడు. మంత్రగత్తె సాగర్ జ్ఞాపకశక్తిని పోగొట్టే ఒక విచిత్రమైన పౌడర్ను తన్మయ్కి ఇచ్చింది. ఈ పౌడర్ నిజంగా పనిచేస్తుందా అని తన్మయ్ ఆమెను అడుగుతాడు. ఇది చాలా శక్తివంతమైన పౌడర్. దీన్ని ఒక్కసారి ఉపయోగించినా నీకు విజయం లభిస్తుంది. కాని దీనికి చాలా ఖర్చు అవుతుంది. ఇది చాలా ప్రమాదకరమైనది అని మంత్రగత్తె చెబుతుంది. ఆ మాటలకు తన్మయ్ ఆలోచనల్లో పడిపోతాడు. కాని సాగర్పై ఉన్న పగవల్ల ఆ పౌడర్ను తీసుకుంటాడు. మంత్రగత్తికి డబ్బులిస్తాడు. తన్మయ్ మనసులో సాగర్ను ఓడించాలని తీవ్రంగా అనుకుంటాడు. సాగర్, నువ్వు నన్ను ఓడించినందుకు చాలా సంతోషిస్తున్నావు. కాని ఇప్పుడు నీ జీవితాన్ని నాశనం చేస్తాను. ఈ కాంపిటీషన్లో నేను నిన్ను గెలవనివ్వను అని తన్మయ్ తనలో తానే అనుకుంటాడు. సెకండ్ రౌండ్కి ఇంకా మూడు రోజులు ఉండడంతో సాగర్ ఉదయాన్నే ల్యాబ్కి వస్తాడు. ఉదయాన్నే రావడంతో స్టూడెంట్స్ ఎవరూ లేకపోవడంతో అకాడమీ, ల్యాబ్ రెండూ ప్రశాంతంగా ఉన్నాయి. సాగర్ తన ప్లేస్లో కూర్చుని చాలా పట్టుదలతో పిల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అతని ముఖంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి. ఉదయం పది గంటల సమయంలో ల్యాబ్కి నీరజ వస్తుంది. అయితే నీరజ వచ్చింది సాగర్ గమనించడు. గెలుపు నాదే, ఎంత కష్టం వచ్చినా సరే నేను ఏమాత్రం పట్టు వదలను, ఈసారి గెలుస్తాను అని సాగర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నీరజ అతని దగ్గరికి వచ్చి, ఏంటి సాగర్, ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లున్నావు అని అడుగుతుంది. అదేమి లేదు అని సాగర్ అంటాడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి పిల్ ప్రాక్టీస్ చేస్తారు. కొద్దిసేపటికి మురారీ అక్కడికి వస్తాడు. వాళ్ళ ముఖాల్లో సంతోషం కనిపిస్తుంది. మురారీ సాగర్ కోసం ఒక చిన్న కూల్డ్రింక్ బాటిల్ తీసుకుని వస్తాడు. సాగర్, నువ్వు చాలా కష్టపడుతున్నావు. నిన్నంతా పడుకోకుండా ప్రాక్టీస్ చేశావంట కదా, ఈ డ్రింక్ తీసుకుని కాస్త రిలాక్స్ అవ్వు అని మురారీ అంటాడు.
అవును సాగర్, నువ్వు చాలా కష్టపడుతున్నావు, నువ్వు గెలుస్తావని మాకూ తెలుసు అని నీరజ అంటుంది. సాగర్ నవ్వుతూ ఆ డ్రింకును తీసుకొని తాగుతాడు. అంతలో తన్మయ్ తన స్నేహితులతో అక్కడికి వస్తాడు. అతని కళ్లలో కుట్ర కనిపిస్తుంది. సాగర్, మురారి, నీరజలతో మాట్లాడుతూ పక్కకు తిరిగినప్పుడు తన్మయ్ చాకచక్యంగా పౌడర్ను డ్రింక్లో వేస్తాడు. సాగర్ అది గమనించడు. నా ప్లాన్ పనిచేస్తోంది. ఈరోజు నువ్వు ఆల్కెమీ ఛాలెంజ్లో ఓడిపోతావు అని తన్మయ్ తనలో తానే అనుకుంటూ నవ్వుతాడు. మధ్యాహ్నం ఒంటిగంట సమయంలో సాగర్ తన గదిలోకి వచ్చి చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అతని మనసులో ఏదో తెలియని బాధ మొదలవుతుంది. అతను తన పుస్తకాల్లో ఉన్న నోట్సును చూస్తాడు. కాని అందులో ఏమీ అర్థం కాదు. ఏమైంది? ఈ అక్షరాలు నాకు ఎందుకు అర్థం కావడం లేదు? నా బ్రెయిన్ పనిచేయడం లేదా అని సాగర్ తీవ్రంగా గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. సాగర్ తల పట్టుకొని చాలా ఆందోళన పడతాడు. అతను తన నోట్స్లోని ఫార్మ్యులాలు, హర్బ్స్ పేర్లను గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని అతని ప్రయత్నాలు ఫలించవు. అతను నిరాశగా కూర్చుంటాడు. తన్మయ్ ఇలా పౌడర్ కలిపిన విషయం సాగర్కి తెలిసి ఉంటే తన పవర్స్ని ఉపయోగించి దానికి నయం చేసుకునేవాడు. కాని సాగర్కి తన్మయ్ ఇచ్చిన పౌడర్ గురించి తెలియదు. నాకు ఏమీ గుర్తురావడం లేదు. నేను కాంపిటీషన్లో పిల్ తయారు చేయగలనా? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని సాగర్ అనుకుంటాడు. సాగర్ చాలా నిరాశగా తన గదిలో కూర్చుని ఉంటాడు. సాగర్ ఫోన్ను తీసుకొని మురారీకి కాల్ చేస్తాడు. కాని ఏం మాట్లాడాలో తెలియక వెంటనే కాల్ కట్ చేస్తాడు. అతనిలో తెలియని భయం మొదలవుతుంది. నా ఫ్రెండ్స్కి ఎలా చెప్పాలి? నా కలలన్నీ ఈ పోటీలో గెలవడం, కాని ఇప్పుడు నేను ఫెయిలవుతున్నాను అని సాగర్ కొంచెం టెన్షన్ పడతాడు. పనిమీద బయటికి వెళ్ళిన అఖిల సాగర్ ఇంట్లో ఉన్న విషయం తెలుసుకోకుండా అతనికి ఫోన్ చేస్తుంది. కాని సాగర్ ఫోన్ లిఫ్ట్ చెయ్యడు. అఖిల మనసులో నీరజ, సాగర్ గురించి బాధపడుతుంది. సాగర్, నువ్వు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? నేను ఒకదాన్నని ఉన్నానని మర్చిపోయావా అని అఖిల కోపంగా ఉంటుంది. సాగర్, ఫోన్ లిఫ్ట్ చెయ్యి, నేను ఒకదాన్నే రోడ్డుపై ఉన్నాను అని అఖిల మళ్లీ సాగర్కి కాల్ చేస్తుంది. కాని సాగర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలా చిరాకుగా ఫీలవుతుంది. షాపింగ్కి అని బయటికి వెళ్ళిన అఖిల సాగర్ వచ్చి తన్ని తీసుకెళ్తాడని అక్కడే వెయిట్ చేస్తుంది. అయితే ఎన్నిసార్లు కాల్ చేసినా సాగర్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అఖిల కోపంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే సాగర్, సాగర్ అని గట్టిగా అరుస్తుంది అఖిల.
ఆ అరుపులకు శైలజ బయటికి వస్తుంది. ఏంటి అఖిలా, ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని శైలజ అడుగుతుంది. తల్లికి సమాధానం చెప్పడం ఇష్టం లేక ఏం లేదు అని అంటుంది అఖిల. ఏంటి, నీ మొగుడు బాగోతమేదైనా తెలిసిందా, అంత కోపంగా ఉన్నావు అని శైలజ అఖిలను రెచ్చగొడుతుంది. మమ్మీ, ఆ విషయాలు నేను సాగర్ చూసుకుంటాం, నీకు అవసరం లేదు అని అఖిల అంటుంది. నాకు అవసరం లేదా? నేను నీ తల్లిని, నన్నే పరాయిదానిలా చూస్తున్నావా అని గట్టిగా గట్టిగా అరుస్తుంది శైలజ. అవును, మా ఇద్దరి విషయం మేమే చూసుకుంటాం, నువ్వు మాట్లాడితే బాగోదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అఖిల రూంలోకి వెళ్ళిపోతుంది. రూంలోకి వెళ్ళగానే ఎదురుగా సాగర్ టేబుల్పై బుక్స్ అన్నిటి మధ్యలో తన తలపెట్టి పడుకొని ఉంటాడు. అది చూసిన అఖిల, అనవసరంగా సాగర్ గురించి తప్పుగా అనుకున్నాను అని తన తలను చిన్నగా కొట్టుకుంటుంది. తెల్లారి అకాడమీలో నీరజ మురారీలు ల్యాబ్లో కూర్చుని సాగర్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కాని సాగర్ కనిపించడు. అప్పుడు తన్మయ్ అక్కడికి వస్తాడు. అతని ముఖంలో నవ్వు, కుట్రా కనిపిస్తాయి. ఏమైంది? మీ ఫ్రెండ్ ఇంకా రాలేదా? అతను చాలా బిజీగా ఉన్నట్లున్నాడు అని తన్మయ్ ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తాడు. నీరజ మురారీలకు తన్మయ్ మాటలు నచ్చవు. వారు కోపంగా అతన్ని చూస్తారు. మా ఫ్రెండ్ ఎప్పుడొస్తే నీకెందుకు అని మురారి సీరియస్గా అంటాడు. తన్మయ్ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. నీరజ మురారీలకు ఏదో జరిగిందని అనుమానం వస్తుంది. నాకు ఏదో జరిగిందని అనుమానం వస్తోంది, మనం సాగర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అని నీరజ అంటుంది. మురారీ వెంటనే సాగర్కి కాల్ చేస్తాడు. కాని వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక వాళ్ల ఫోన్ లిఫ్ట్ చేయడు సాగర్. అయితే సాగర్కి ఇప్పటివరకు సంపాదించుకున్న శక్తినంతా ఉపయోగించి తను మళ్లీ నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. కాని సాగర్ వల్ల కావడం లేదు. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని మురారీ నీరజ ఇంటికి వెళ్దామని డిసైడ్ అవుతారు. తన్మయ్ ప్లాన్ ప్రకారం సాగర్ జ్ఞాపకశక్తిని కోల్పోయాడు. సాగర్ పరిస్థితి చూసి నీరజ మురారీలు షాక్కి గురయ్యారు. సాగర్ పరిస్థితికి తన్మయ్ ప్లానే కారణమని వారు అనుమానిస్తున్నారు. ఈ క్లిష్ట సమయంలో సాగర్ను తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడానికి నీరజ, మురారీలు హేమా మేడంని సహాయం అడగాలని నిర్ణయిస్తారు. మరోవైపు మర్మమైన గొంతు తన్మయ్కి ఒక కొత్త, ప్రమాదకరమైన ప్లాన్ని ఇస్తుంది. తన మోసాన్ని కప్పుకోవడానికి, తన ప్రత్యర్థిని ఓడించడానికి తన్మయ్ మరోసారి తన దుర్బుద్ధిని ఉపయోగించబోతున్నాడు. మరి సాగర్ తన జ్ఞాపకశక్తిని తిరిగి పొందగలుగుతాడా? ఈ కొత్త సవాల్ను అతను ఎలా అధిగమిస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.